Tirupati లోని ఎస్వీ యూనివర్సిటీలో గత 5 సంవత్సరాలుగా జరిగిన అక్రమ నియామకాలు, అక్రమ పదోన్నతులపై మరియు నిధుల దుర్వినియోగంపై న్యాయ విచారణ జరిపించి అక్రమాలకు పాల్పడిన ఎస్వీయూ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ శ్రీకాంత్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాగల ఆనంద్ గౌడ్ డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా సమావేశంలో తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధులు శేషాద్రి నాయుడు, రామ్మోహన్ తదితరులతో కలిసి ఆనంద్ గౌడ్ మాట్లాడుతూ ఈ అక్రమాలపై గవర్నర్కు కూడా లేఖ రాశామని తెలిపారు. ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో విద్యా మండళ్లలో జరుగుతున్న అరాచకాలు, అవకతవకలపై విచారణ జరిపి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అవినీతికి పాల్పడిన ఈ శ్రీకాంత్ రెడ్డి గారి మీద గవర్నర్ గారికి ఫిర్యాదు చేయడం జరుగుతూ ఉంది. ఆయన మీద చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఉన్నత విద్యా మండలి చైర్మన్గా వ్యవహరించి ఏదైతే 4వ తేదీ రిజల్ట్స్లో తెలుగుదేశం పార్టీకి వేవ్ వస్తానే సెలవు పెట్టి దొంగలాగా పారిపోయిన హేమచంద్రారెడ్డి గారి మీద న్యాయ విచారణ జరిపించి సిబిఐసిడి ఎంక్వైరీ జరిపించి ఏదైతే ఉన్నత విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించాడో అదేవిధంగా వేలాది రూపాయలు, కోట్లాది రూపాయల విద్యార్థుల ఫీజు విశ్వవిద్యాలయ అభివృద్ధి కోసం వెచ్చించాల్సిన డబ్బులు సొంత ఖాతాలకు మళ్లించుకొని తన సొంత సంస్థలకి ఎంఓఈలు చేసుకొని నిధులు మళ్లించాడో అతని మీద క్రిమినల్ కేసులు నమోదు చేసి విద్యా వ్యవస్థని బాగు చేయాలని చెప్పేసిందే రాష్ట్ర గవర్నర్ని ఈరోజు కోరుకుంటూ వారికి లెటర్లు పంపించడం జరిగింది.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎస్వి యూనివర్సిటీలో అడ్డగోలుగా 3 రోడ్లు వేయాలనుకున్నారు. మీ అందరికీ కూడా తెలుసు, మాస్టర్ ప్లాన్ రోడ్డు వేసి విధ్వంసాలు సృష్టించాలనుకున్నారు. వాళ్ళ సొంత కార్యకలాపాలకు నిలయాలుగా మార్చుకోవాలనుకున్నారు. ఆ రోజు సమిష్టిగా అన్ని విద్యార్థి సంఘాలు కూడా పోరాడి న్యాయ పోరాటం చేసి ఆ మాస్టర్ ప్లాన్ రోడ్లను కూడా ఆపడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, శ్రీకాంత్ రెడ్డి గారిని, వైస్ ఛాన్సలర్ గారిని. ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో సాక్షాత్ స్వయంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు, ఒక జీవో రిలీజ్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి అధికారులు, వైస్ ఛాన్సలర్ కానీ రిజిస్ట్రార్లు కానీ మీరు తక్షణమే వెళ్ళిపోండి అని చెప్పి. ఈరోజు మీకు పోవాలంటే మీకు ఎందుకు మీకు అడ్డొస్తా ఉంది? ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు చేసిన అవినీతిని ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిసిఐడి ఎంక్వైరీ ఏపిచ్చి మీ అవినీతినంతా కూడా బట్టబయలు చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
యూనివర్సిటీలో ఒక్కొక్క యూనివర్సిటీలో 30 నుంచి 50 డిపార్ట్మెంట్లు ఉంటే కనీసం ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఎన్ని సీట్లు ఉన్నాయన్నటువంటి మినిమం నాలెడ్జ్ కూడా లేకుండా తను ఈరోజు సీట్ల యొక్క సంఖ్యను అందులో పొందుపరచకుండా సాంకేతిక లోపం తనే క్రియేట్ చేసి యూనివర్సిటీలో చేరాల్సినటువంటి విద్యార్థులను ఇంజనీరింగ్ కాలేజీలు గాను ప్రైవేట్ కాలేజీల్లోకి వెళ్ళిపోయేటటువంటి విధంగా ప్రైవేట్ కాలేజీలకి తనకు అనుకున్నటువంటి అనుమానుల యొక్క కాలేజీలకి లబ్ధి చేకూర్చినటువంటి వ్యక్తి, పరోక్షంగా లబ్ధి చేకూర్చినటువంటి వ్యక్తి హేమచంద్రారెడ్డి. అదేవిధంగా మీరు చూస్తే ఒక ఉన్నత విద్యామండలి చైర్మన్ తను చేసినటువంటి అక్రమాలు ఎక్కడ బయటపడతాయని చెప్పేసి నిన్ననే రిజైన్ చేశారు. రిజైన్ యాక్సెప్ట్ చేయకపోతే మెడికల్ లీవ్ పెట్టి పరారైనటువంటి పరిస్థితి. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే వెంకట్రామరెడ్డి అనేటువంటి ఒక అనర్హత కలిగినటువంటి వ్యక్తిని సర్చ్ కమిటీలో వేసి ఎస్వి యూనివర్సిటీ కానీ అనేకమైనటువంటి యూనివర్సిటీల్లో వీసీలను నియమించుకున్నటువంటి దానికి తన మనిషిని పెట్టుకొని 2 కోట్ల రూపాయల ప్యాకేజ్ మాట్లాడుకొని ఎవరైతే ప్యాకేజ్ కట్టారో వాళ్ళందరికీ వీసీలుగా నియమించినటువంటి దాఖలాలు మొన్నటి వరకు మనం చూసాం.